నవంబర్ పదహారున వృశ్చిక రాశిలోకి సూర్య సంచారం. ఈ మూడు రాశులకి గోల్డెన్ డేస్. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవంబర్ పదహారు ఆదివారం మధ్యాహ్నం ఒకటి గంటల నలభై నాలుగు నిమిషాలకి సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశించడంతో కొన్ని రాశుల వారికి అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అందులో ముందుగా వృషభ రాశి వారికి ఈ సంచారం ఎంతో కలిసి వస్తుంది. కెరీర్ లో ఊహించని మార్పులు, ఆర్థిక లాభాలు, పూర్వీకుల ఆస్తులు లభించే అవకాశం ఉంటుంది. స్వీయ విశ్వాసం పెరిగి కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. ఇక ధనుసు రాశి వారికి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి అప్పుల సమస్యలు తగ్గుతాయి. అదృష్టం పెరిగి మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మానసిక శాంతి పొందుతారు. ఇంకా వృశ్చిక రాశి వారికి ఈ కాలం విజయవంతంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు, ఆర్థిక లాభాలు, కెరీర్ పురోగతి కనిపిస్తాయి. ఒత్తిడి తగ్గి అనుకున్న పనులు సాఫల్యంగా పూర్తవుతాయి. మొత్తానికి ఈ మూడు రాశుల వారికి సూర్య సంచారం బంగారు అవకాశాలు తెస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.